హాయ్ అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరైనా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే మా ఆఫీస్ టైమింగ్స్ ఇదే కాబట్టి. ఒకవేళ మీరు తర్వాత చేసినా మా ఆఫీస్ నెంబర్ కలవదు. నేను లాస్ట్ వరకు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే నేను ఆఫీస్ ఫోన్ నెంబర్ కూడా చెప్తాను, దానికి మీరు డైరెక్ట్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఒకవేళ మా ఫోన్ నెంబర్ కలవకున్నా సరే మీరు వాట్సాప్ నుంచి మీరు డైరెక్ట్గా ట్రై చేస్తే మాత్రం దాని నుంచి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది క్లారిటీగా దానికి వాయిస్ రికార్డ్ పెట్టవచ్చు. దాంతోపాటు ఫోటో అండ్ ఆధార్ కార్డు కూడా పెట్టవచ్చు. ప్రస్తుతానికైతే డ్యూటీ వచ్చేసి నిజామాబాద్లో డ్యూటీ ఉన్నది, Fmale పేషంట్ కేర్ టేకర్ duty. ఆవిడ కండిషన్ వచ్చేసి పెరాలసిస్ కండిషను, ఒక చెయ్యి ఒక కాలు పని చేయటం లేదు. తను ప్రస్తుతానికైతే ఫిజియోథెరపీ నడుస్తుంది, చిన్నగా వాకర్ పట్టుకొని చిన్నగా నడుస్తారు. మనం ఫిజియోథెరపీ కూడా మనం కొంచెము ఎక్సర్సైజ్ లాంటిది చేపియాల్సి వస్తుంది. 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఉంటారు, కొడుకు కోడలు ఆవిడ ముగ్గురు ఉంటారు. ఈవిడికి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఓన్లీ వంట పని అయితే ఏం అవసరం లేదు, తనకు సంబంధించిన పేషెంట్ కేర్ టేకర్ వర్క్ అంతా చేసుకోవాల్సి వస్తుంది. కొన్ని కొన్ని సమయాల్లో నైట్ పూట అయితే డైపర్ వాడాల్సి వస్తుంది. అదే డే టైంలో అయితే మాత్రం తనని మన దగ్గరుండి బాత్రూమ్ తీసుకుపోవడం, మళ్ళీ తీసుకొని రావటం, స్నానం చేసే కాడ హెల్ప్ ఉండడం, దానితో పాటు టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం, ఆవిడ ఉండే రూమ్ కూడా మనమే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి తను పడుకునే బెడ్షీట్స్ అవి పక్క బట్టలు కానీ లేకుంటే తను వేసుకునే డ్రెస్సెస్ కూడా మనమే ఉతుక్కోవాల్సి వస్తుంది. ఎవరైనా మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. మార్నింగ్ వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. వెళ్ళిన వాళ్ళు కనీసం ఒక 3 మంత్స్ 3 నెలలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే 10 డేస్కి, 15 డేస్కి, 20 డేస్కి అలా వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎవరైనా వచ్చే వాళ్ళు మాత్రం కొంచెం లాంగ్ టైం ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మేము ఎక్కువ ఎవరింటికి పంపించినా సరే వాళ్ళ దగ్గర లాంగ్ టైం అనే చెప్తాం. ఎందుకంటే మీరు వచ్చే వాళ్ళు ఒక 10 డేస్ 15 డేస్ లేదు అంటే ఒక 1 మంత్ బిలో లోపటే వెళ్ళిపోతే మాత్రం కస్టమర్స్ తీసుకోరు. కాబట్టి వచ్చిన వాళ్ళు కనీసం ఒక 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 మంత్స్, 6 నెలలు అలా ఉంటే మీకు కూడా సాలరీ కూడా బాగానే ఉంటుంది. కాబట్టి ఎవరైనా మీరు వచ్చేటోళ్ళు కొంచెం లాంగ్ టైం ఉండేటట్టు చూడండి. వచ్చేటప్పుడు మాత్రం చాలా మంది మర్చిపోతున్నారు. ఆధార్ కార్డ్ జిరాక్స్లు మాత్రం తప్పకుండా తీసుకొని రావండి. దానితో పాటు ఒరిజినల్ ఆధార్ కార్డ్ కూడా తీసుకొని రండి. ఇప్పుడు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, మా దగ్గర ఆడవాళ్ళకైతే మాత్రం ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకొనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయడానికి వర్క్స్ అయితే ఉంటాయి. అదే మగవాళ్ళకైతే మాత్రం ఓన్లీ వన్ ఒకటే ఒక పని ఉంటుంది, అది కూడా patient care takers. Patient care takers అంటే టోటల్ బెడ్ మీద ఉన్న వాళ్ళకి మనం సేవ చేయడం ఉంటుంది. ఒకవేళ టోటల్ బెడ్ రిడన్, ఒక కాలు విరిగో చేయి విరిగో, లేదు అంటే పెరాలసిస్ పక్షవాతం వచ్చి టోటల్ బెడ్ మీద ఉన్న వాళ్ళకైతే మాత్రం వాళ్ళకి డైపర్లు వేయటం, తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఫుడ్ అకామిడేషన్, 3 పూటల భోజనం, ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి వచ్చేటప్పుడు మీరు తప్పకుండా తీసుకొని రావాల్సినవి 3 ఆధార్ కార్డ్ జిరాక్స్లు, దీనితో పాటు ఒరిజినల్ ఆధార్ కార్డ్ కూడా తీసుకొని రండి. 3 ఫోటోలు, పాస్ ఫోటోలు, దానితో పాటు మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు, బెడ్షీటు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే అక్కడ నుంచి వస్తున్నారు, ఒక 2 జతలు లేదా 3 జతలు తీసుకొని వచ్చి ఈ 2-3 నెలలకి ఈ 2-3 2-3 జతలకు మనం అడ్జస్ట్ చేసుకోవాలంటే చేసుకోలేము. కాబట్టి కొంచెం ఎక్కువనే తెచ్చుకోండి, ఒక 5-6 జతలు బట్టలు, ఇక మీకు సంబంధించిన అన్ని మీరు తీసుకొని రండి. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ కొంతమంది సంచులు పట్టుకొని ఒక 2-3 జతలకి మళ్ళీ వచ్చేస్తున్నాం, మళ్ళీ ఇక్కడికి వచ్చాక మళ్ళీ మేము రిటర్న్ పంపిస్తున్నాం. కాబట్టి మీరు వీడియో చూస్తున్న వాళ్ళు మీరు టోటల్గా తీసుకొని వస్తే మాత్రం దానికి మేము తప్పకుండా ఇక్కడ పెట్టుకుంటాము. ఇంకొక విషయం ఏంటంటే మీరు వచ్చేటప్పుడు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మీరు ఆఫీస్ నెంబర్కి కాల్ చేసిన తర్వాత మా స్టాఫ్ అనేవాళ్ళు మీకు మళ్ళీ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏమేమి తీసుకొని రావాలి ఏంటనేది చెప్తారు, దాన్ని బట్టి మీరు రావచ్చు. డ్యూటీలు అయితే మీరు ఎప్పటికి వచ్చినా డ్యూటీలు అనేది పెడతాము, ఎప్పటికీ డ్యూటీలు ఉంటూనే ఉంటాయి. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తున్నాము. ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఉంటుంది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబర్ ఓన్లీ వాట్సాప్తో పాటు నార్మల్ కాల్ కూడా పనిచేస్తుంది. మీరు ఏమైనా ఫోటో, ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఏమైనా పంపించాలనుకుంటే మాత్రం ఈ నెంబర్కి పంపించండి. ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఆ నెంబర్కి కూడా ట్రై చేయవచ్చు. ఇంకొక నెంబర్ వచ్చేసి 9908454607. ఈ రెండు నెంబర్లకి కాల్ చేయండి. ఒకవేళ మీరు ఒకవేళ 5 తర్వాత కానీ, లేదు అంటే నార్మల్గా 9 కంటే ముందు మీరు ఫోన్ చేయాలనుకుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది అనుకోండి, మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు డైరెక్ట్గా వాయిస్ రికార్డ్ వాట్సాప్కి పంపిస్తే దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది.